హలో ఫ్రెండ్స్, పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఫిబ్రవరి 1వ తారీఖు శనివారం. ఈరోజు 2025 యూనియన్ బడ్జెట్ అనేది నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టడం జరిగింది. అయితే బడ్జెట్ ఎలా ఉంది స్టాక్ మార్కెట్కి, దానికి సంబంధించిన అంశాలు అనేది మనం డిస్కస్ చేసుకుందాం. బేసికల్గా ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏంటంటే కొద్దిగా బెనిఫిట్ అనేది ఇచ్చారని చెప్పేసి చెప్పొచ్చు. 12 lakhs దాకా ఓకే ఎవరైతే ఎర్న్ చేస్తున్నారో వాళ్ళకి రిబేట్ అనేది ప్రకటించింది. అంటే 12 lakhs దాకా ఎటువంటి ట్యాక్స్ అనేది పే చేయక్కర్లేదు. ఒకవేళ శాలరీడ్ ఎంప్లాయీస్ అయితే ఓకే వాళ్ళు ఏంటంటే 12.75 lakhs దాకా ట్యాక్స్ అయితే పే చేసే పని లేదు. ఎందుకంటే స్టాండర్డ్ డిడక్షన్ కింద 75,000 అనేది ఉంటుంది కాబట్టి 12.75 lakhs దాకా అయితే శాలరీడ్ ఎంప్లాయీస్ అనేది పే చేయక్కర్లేదు. అయితే ఫ్రెండ్స్, ఇక బడ్జెట్ని కొంచెం డీకోడ్ చేసే ముందు ఏంటంటే సెక్టార్ పర్ఫార్మెన్స్ అనేది చూద్దాం. ఇక్కడ మనం చూస్తే construction, consumption, consumer goods, consumer durables, ఎక్కువగా కన్జ్యూమరు, కన్స్ట్రక్షన్, కన్జంప్షన్ సి మీద ఎక్కువ నడుస్తుంది కదా. దీని వెనక ఏంటంటే డెఫినెట్గా బడ్జెట్ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. Energy, PSU bank, oil, metals under ప్రెషర్లో ఉన్నాయి ఓవరాల్గా బ్రాడర్ పిక్చర్లో. సో బడ్జెట్లో స్టాండర్డ్గా గ్రాస్ బారోయింగ్స్ అనేది మనం అండర్స్టాండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో ప్రీవియస్గా ఏంటంటే 7 lakh crores అనేది బారో చేయాల్సింది, ఇప్పుడు అది ఏకంగా 14.82 lakh crore అనేది కావాల్సి వచ్చిందనమాట. అయితే ఎందుకంటే కోవిడ్ టైంలో కొంత సబ్సిడీస్ అనేది భరించారు, కొన్ని లోన్స్ అనేది రీపే చేయాల్సిన అవసరం ఉంది. ఇందుకోసం గవర్నమెంట్ ఏం చేస్తుందంటే, అండ్ ఆఫ్ కోర్స్ ఇప్పుడు కొత్త ఉన్న ప్రాజెక్టులు కానీ కంటిన్యూ చేయాలంటే మనీ అనేది అవసరం అవుతుంది కాబట్టి దీని పర్పస్ బారో అనేది చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఫ్రెండ్స్, ఈ యొక్క బారోయింగ్స్ అనేది మంచిదే, ఎందుకంటే ఉన్న ప్రాజెక్టులు అనేది కంటిన్యూ అవ్వటానికి అండ్ కొత్త ప్రాజెక్టులు ఏదన్నా తీసుకురావడానికి కూడా ఆస్కారం ఉంటుంది, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది, పని ఉంటుంది, ఇదంతా బాగానే ఉంటుంది. బట్ బాండ్ ఈల్డ్స్ కన్నా పెరిగినాయి అనుకోండి, దాంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ముఖ్యంగా stock market రిలేటెడ్గా మనం తీసుకున్నట్టయితే సో చాలామంది ఏం చేస్తుంటారంటే మ్యూచువల్ ఫండ్స్ కానీ ఈ యొక్క ఈక్విటీ ఏదైతే ఉందో అంటే స్టాక్స్ నుంచి విత్డ్రా చేసేసుకొని సేఫ్గా ఉంటుంది కాబట్టి గవర్నమెంట్ సెక్యూరిటీ బాండ్స్ దీంట్లో ఇన్వెస్ట్ చేసే అవకాశం ఉంది. ఇందులో రెండు విషయాలు ఉన్నాయి, ఒకటి సేఫ్గా ఉంటుంది, రెండోది వచ్చేసి గ్యారంటీ రిటర్న్ అనేది రావడం జరుగుతుంది. సో అందువల్ల stock market అనేది కొద్దిగా ఫ్లాట్గా లేకపోతే నెగిటివ్గా ఉండటానికి ఆస్కారం కనిపిస్తుంది. ఇక బాండ్ ఈల్డ్స్ అందరూ కూడా కంపేర్ చేసుకుంటారు కాబట్టి కార్పొరేట్ వాళ్ళకి కూడా డబ్బులు అవసరమైనప్పుడు బయటకు వెళ్ళి తెచ్చుకోవాలి కదా, అప్పుడు వాళ్ళు కూడా ఎక్కువ వడ్డీ రేట్లకి తేవడమే జరుగుతుందన్నమాట. అందుకని వాళ్ళ యొక్క ప్రాఫిటబిలిటీ కూడా తగ్గే అవకాశం ఉంది. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ బిజినెస్ కూడా అంత స్ట్రాంగ్గా ఉండదు, ఎందుకంటే వాళ్ళు ఏదైనా సంపాదించిన హై హై ఇంట్రెస్ట్ వల్ల ఏంటంటే వీళ్ళు వడ్డీలు కట్టడానికి ఎక్కువ సరిపోతుందన్నమాట. ఇక థర్డ్ది వచ్చేసరికి ఫ్రెండ్స్, ఇక్కడ బాండ్ ఈల్డ్స్ పెరిగాయి కాబట్టి డెఫినెట్గా బ్యాంకు వడ్డీ రేట్లు అనేది పెంచాల్సి వస్తుంది. ఎప్పుడైతే బ్యాంకు వడ్డీ రేట్లు అనేది పెంచుతుందో ముఖ్యంగా సెన్సిటివ్గా ఉండే సెక్టార్ మనం తీసుకున్నట్టయితే రియల్ ఎస్టేట్ అనమాట. అంటే హౌస్ లోన్ కానీ ప్రాపర్టీ లోన్స్ కానీ ఇవి తగ్గిపోయే అవకాశం ఉంది. అండ్ మోరోవర్ ఏంటంటే హెవీగా డిస్పోజల్ ఇన్కమ్ అనేది వచ్చినప్పుడు ఎక్కువగా స్పెండింగ్ అనేది జరుగుతుంది కాబట్టి కన్జ్యూమర్ నుంచి అగైన్ ఇన్ఫ్లేషన్ అనేది పెరుగుతుంది. ఇన్ఫ్లేషన్ పెరిగిందని చెప్పేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చేస్తుందంటే మళ్ళీ వడ్డీ రేట్లు అనేది పెంచడం జరుగుతుంది. సో ఎనీహౌ ప్రస్తుతం అయితే దీనివల్ల మనకి ఏమర్థం అవుతుందంటే ఈ యొక్క రియల్ ఎస్టేట్కి సంబంధించిన స్టాక్స్ కొద్దిగా ప్రెషర్లో ఉండే అవకాశం ఉంది. బాండ్ ఈల్డ్ని బట్టి ఇది డిసైడ్ చేయడం అనేది జరుగుతుంది. 12 లక్షల దాకా ట్యాక్స్ కట్టే పని లేదు కాబట్టి ఇప్పుడు ఏమవుతుందంటే ఫ్రెండ్స్, అందరి దగ్గర ఎంతో కొంత అమౌంట్ అనేది ఉంటుంది, అంటే డిస్పోజల్ ఇన్కమ్ ఉంటుంది, ఖర్చు పెట్టడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా కన్జ్యూమర్ గూడ్స్ కానీ ఎఫ్ఎంసీజీలో కానీ స్ట్రాంగ్ బూస్ట్ అనేది వచ్చే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు కన్జ్యూమర్ డ్యూరబుల్స్ కంపెనీస్ అనమాట, అంటే ఏసీలు, ఫ్రిడ్జ్లు ఇవన్నీ కూడా, అంటే జ్యువెలరీ ఇవన్నీ కూడా కన్జ్యూమర్ డ్యూరబుల్స్ కిందకి రావడం జరుగుతుంది. అండ్ ఎఫ్ఎంసీజీ అంటే లైక్ ఇప్పుడు డీమార్ట్ ఉందనుకోండి, అక్కడ ఎక్కువగా అదనంగా ఖర్చు పెట్టుకుంటారు, ట్యాక్స్ కట్టట్లేదు, కొద్దిగా ఎక్కువ ఉన్నాయి డబ్బులు అంటే ఎక్కువగా ఏమైనా వస్తువులు కొనుక్కోవడానికి ఆస్కారం ఉంది. అందుకని బ్రాడర్ పిక్చర్లో ఫ్రెండ్స్ ఇక్కడ రెండు సెక్టార్స్ అనేది మనకు పాజిటివ్గా అయితే కనిపిస్తున్నాయి. ఒకటి వచ్చేసరికి కన్జ్యూమర్ డ్యూరబుల్స్, రెండోది వచ్చేసరికి ఎఫ్ఎంసీజీ. ఇక మనం చూడాలి బాండ్ ఈల్డ్స్ని బట్టి మనకి ఈ యొక్క రియల్ ఎస్టేట్ ఎలా ఉంటుంది అనేది మనం డిసైడ్ చేయాలి, ఇప్పుడైతే డిసైడ్ చేయలేం. సో ఓవరాల్గా కన్జ్యూమర్ డ్యూరబుల్స్కి డిమాండ్ ఉండే అవకాశం ఉంది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ కన్జ్యూమర్ డ్యూరబుల్స్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ యొక్క కెపాసిటీ ఇంక్రీజ్ చేస్తారు. ఎందుకంటే కన్జ్యూమర్ డిమాండ్ని మీట్ అవ్వాలి కదా, వాళ్ళు ఏసీలు కావాలంటారు, కొత్త కొత్త ఫ్రిడ్జ్లు, ఫోన్లు ఇవన్నీ కూడా అనమాట. సో డెఫినెట్గా ఏంటంటే ఇటువంటి కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఎక్కువగా క్యాపెక్స్ పెట్టి పెద్ద పెద్ద companies, I mean manufacturing units establish చేయడం అనేది జరుగుతుంది. సో ఇది తీసుకోవడానికి టైం పడుతుంది, ఓకేనా. బట్ మన దృష్టి మొత్తం కూడా లాంగ్ టర్మ్ వ్యూలో కన్జ్యూమర్ డ్యూరబుల్స్ మీద పెట్టొచ్చు యాజ్ పర్ the budget అని చెప్పేసి నాకు క్లారిటీ రావడం జరిగింది. అదేవిధంగా రెన్యూబుల్ స్టాక్స్లో కూడా టెక్ ఓరియంటెడ్గా ఉన్న కంపెనీలకి అయితే బూస్ట్ అనేది లభించిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ ఇక్కడ అగ్రికల్చర్ స్టాక్స్ కూడా కొంత పాజిటివ్గా అయితే ఈరోజు మొమెంటం అనేది తీసుకున్నాయి. ఎందుకంటే 2025 బడ్జెట్లో కొంత ఫార్మర్ ఇన్కమ్ కానీ అగ్రికల్చర్ని బూస్ట్ చేసే విధంగా మెజర్మెంట్స్ అనేది ఉన్నాయి కాబట్టి, అండ్ ఈ యొక్క గ్రాస్ బారోయింగ్ అనేది పెరిగింది కదా, గవర్నమెంట్ బారోయింగ్స్ పెరిగాయి కాబట్టి కొద్దిగా బ్యాంకులు అయితే అండర్ ప్రెషర్లో ఉన్నాయి, టెంపరీ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ దాని తర్వాత వచ్చేసరికి ఎఫ్ఎంసీజీ సెక్టార్ కూడా కొద్దిగా బెనిఫిట్ అయితే తీసుకునే అవకాశం ఉంది. డిస్పోజల్ ఇన్కమ్ అనేది చాలా వాటిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. అదేవిధంగా 12 lakhs దాకా ఈ ట్యాక్స్ రిలీఫ్ అనేది ఉండటం వల్ల ఏంటంటే రియల్ ఎస్టేట్కి సంబంధించిన స్టాక్స్ కూడా అయితే ఈరోజు సిగ్నిఫికెంట్గా పెరగడం అనేది జరిగింది. అదేవిధంగా న్యూక్లియర్ ఎనర్జీ స్టాక్స్ కూడా లైమ్ లైట్లోకి రావడం అనేది జరిగింది. ఎందుకంటే నిర్మలా సీతారామన్ గారు ఏంటంటే 100 గిగావాట్స్ న్యూక్లియర్ ఎనర్జీ అనేది టార్గెట్ అనేది పెట్టారు. సో దానికి సంబంధించిన కంపెనీస్ ఎన్టీపీసీ కానీ ఇవన్నీ కూడా పెరగడం అనేది జరిగింది. ఇక అఫోర్డబుల్ హౌసింగ్కి సంబంధించిన స్టాక్స్ మీద పెద్దగా ఫోకస్ లేదు, ఎందుకంటే వీళ్ళ యొక్క క్యాపెక్స్ అనేది పెద్దగా ఇంక్రీజ్ లేదనమాట. అందుకని ఆ స్టాక్స్ అయితే లైమ్ లైట్లోకి రాలేదు. ఇక పవర్ సెక్టర్ పోయిన సారి అంత మూమెంట్ అయితే ఏం కనిపించలేదు ఫ్రెండ్స్, పెద్దగా బూస్ట్ అయితే ఈ బడ్జెట్ నుంచి కనిపించలేదు.
ఇక అగ్రికల్చర్ కానీ ఫార్మర్ ఇన్కమ్ అనేది ఇంక్రీజ్ చేయాలని చెప్పేసి కొన్ని ప్రతిపాదనలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ Apex frozen food, Avanti feed ఈ రెండు కూడా ఏంటంటే ఈరోజు పైకి వెళ్ళటం అనేది జరిగింది. ఇక కన్స్ట్రక్షన్కి సంబంధించిన స్టాక్స్ ప్రీవియస్గా బాగా పెరిగాయి. బట్ ఈ బడ్జెట్లో ఏంటంటే అంతగా ఇది ఉత్సాహంగా అయితే లేవు. ఎందుకంటే గవర్నమెంట్ ఎటువంటి ఎక్స్ట్రా స్పెండింగ్ అనేది ప్లాన్ చేయలేదు కాబట్టి ప్రీవియస్గా ఏదైతే ఉందో అదే ఉంచడం అనేది జరిగింది కాబట్టి దాదాపుగా అందుకని ఆ స్టాక్స్ అయితే పెద్దగా మూమెంట్లో లేవని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఐపీఓస్ విషయానికి వచ్చేసరికి ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించిన చాముండా ఎలక్ట్రికల్స్ లిమిటెడ్ అనేది 4th బిడ్డింగ్కి వస్తుంది, 6th close అవుతుంది. దీనికి మనం అప్లై చేసుకోవాలంటే 1,41,000 రూపాయలు అనేది అవసరం అవుతుంది. ఇక ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించిన can enterprises limited అనేది కూడా 5వ తారీఖు వస్తుంది, 7వ తారీఖు క్లోజ్ అవుతుంది బిడ్డింగ్కి. దీనికి అప్లై చేసుకోవాలంటే 1,12,800 రూపాయలు అనేది అవసరం అవుతుంది. ఇక ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రకారం బిగ్ ప్లేయర్స్ ఏ విధంగా పొజిషన్ తీసుకున్నారనేది మనం ఒకసారి చూద్దాం. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ బ్యాలెన్స్డ్గా కనిపిస్తుంది. కాల్స్ పుట్స్ రెండు కూడా ఈక్వల్గా సెల్ చేశారు. బట్ ఓటీఎం కాల్స్ అయితే సిగ్నిఫికెంట్గా సెల్ చేశారు, ఓటీఎం పుట్స్ కూడా సెల్ చేశారు. ప్రాబ్లం ఏంటంటే మంచి ప్రీమియమ్స్లో ఉన్నాయి కదా, అందు గురించి అయ్యి ఉంటుంది. అయితే పుట్ కాల్ రేషియో అనేది ఓకే మనకైతే స్టిల్ కొద్దిగా బ్యారిష్ సెంటిమెంట్ అనేది చూపిస్తుంది. బ్యాంక్ నిఫ్టీలో మనం చూసుకున్నట్టయితే పుట్ కాల్ రేషియో అనేది 0.8 అనేది చూపిస్తుంది. ఎనీహౌ ఇక్కడ నాకైతే కొద్దిగా బ్యాలెన్స్డ్గానే కనిపిస్తుంది. బట్ ఓటీఎం కాల్స్ అయితే సిగ్నిఫికెంట్గానే సెల్ చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక టోటల్గా మన ఇండియా విక్స్ అయితే ఈరోజు కూల్ ఆఫ్ అయింది. ఓకే, సిగ్నిఫికెంట్గా డ్రాప్ అయింది. ఒకనొక టైంలో 7%, 8%, 10% దాకా కూడా వెళ్ళిపోయింది. అయితే ఇక మనం చెప్పుకున్నాం కదా Dow Jones industrial average of course ఏంటంటే ఇవన్నీ కూడా హాలిడే కాబట్టి ఓకే. ఇక నిఫ్టీకి వచ్చేసరికి ఫ్రెండ్స్ అవర్లీ టైం ఫ్రేమ్లో ఒక రేంజెస్ ఉన్నాయి మనకి. మేజర్గా అప్ సైడ్ ఇది ఒక రేంజ్ కనిపిస్తుంది 23,800, డౌన్ సైడ్ వచ్చేసరికి 22,800 అనేది కనిపిస్తుంది. బ్యాంక్ నిఫ్టీలో 51,683 అండ్ డౌన్ సైడ్ వచ్చేసరికి 46,100 దాకా అయితే డౌన్ సైడ్ మేజర్ లెవెల్స్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద బడ్జెట్ని మనం పరిశీలన చేసినట్టయితే మిడిల్ క్లాస్కి కొంత పాజిటివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. 12 లక్షల దాకా ట్యాక్స్ లేదు కాబట్టి ఇప్పుడు డిస్పోజల్ ఇన్కమ్ పెరుగుతుంది, ఖర్చు పెట్టుకోవడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. తద్వారా ఏంటంటే కొన్ని స్టాక్స్కి కొన్ని సెక్టార్స్కి డిమాండ్ ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా కన్జ్యూమర్ డ్యూరబుల్స్, దాని తర్వాత వచ్చేసరికి ఎఫ్ఎంసీజీ స్టాక్స్ అనేవి మనం రెడార్లో పెట్టుకోవచ్చు లాంగ్ టర్మ్ కోసం. సెకండ్ వచ్చేసరికి బాండ్ ఈల్డ్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది మనం పరిశీలన చేయాలి. దాన్ని బట్టి banking sector and real estate sector అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది ఫ్రెండ్స్. ఒకవేళ బాండ్ ఈల్డ్స్ అనేది తగ్గినాయి అనుకోండి, ఈ రెండు బాగుంటాయి. బాండ్ ఈల్డ్స్ అనేది ఇంక్రీజ్ అయినాయి అంటే డెఫినెట్గా ఏంటంటే ఈ రెండు కొద్దిగా ప్రెషర్లో ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇది ఫ్రెండ్స్ బడ్జెట్ అండ్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేటు. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ధన్యవాదాలు.